ఇవాళ జరిగేది పండుగ. గీ గొడుగు వారి ఇళ్ళల్లా గా కన్న కొడుకు వినోదు తల్లిదండ్రి కడుపు లోపల పెద్ద కొడుకై పుట్టిండు. ఆ కన్న కొడుకు వినోదు అవ్వకు మాట చెప్పకుండా నాయనకు మాట చెప్పుకోకుండా తన తోడబుట్టిన తమ్మునికి మాట చెప్పుకోకుండా ఆ కన్న కొడుకు వినోదు ఆ దేవుడు లేని బుద్ధి పుట్టించి ఆ కన్న కొడుకు పట్టాల మీద వండుకొని కన్న కొడుకు ప్రాణం పోవంగా తన తల్లాది కత్తే తన తండ్రాది కత్తే గా కన్న కొడుకు ప్రాణాలు పోలేక జీవి పొర్లాడినాడు. తన తల్లి పోషమ్మాది కత్తే, తన తండ్రి సదయ్యాది కత్తే. ఓ నాయనా సదన్నా, నాయన నేను పోతన్ననే బాబు, నా బాకి తీరిందే నాయన, నా రుణం తీరిందే నాయన, నేను ఇంటికి పెద్ద కొడుకును ఇల్లు వెళ్ళిపోతన్నా, నా కొడుకు లేడాని నా ఇల్లు కలవోగే నాయనా.
ఆ
నాన్న రారా నాను, నన్ను కన్నా తండ్రి
నాన్న రారా నానా, నన్ను కన్నా తండ్రి నాన్ననే సాదయ్యా, నీకు నాకు తీరనే.
నాన్ననే సాదయ్యా, నీకు నాకు తీరనే ఓ నానా సదయ్యా, నీకు నాకు తీరిపోతుంది, రుణానుబంధం తీరుతుంది నాయన. నేను ఇంటికి పెద్ద కొడుకును బాబు, నేను వెళ్ళిపోతున్నా. నాకు పెళ్లి చేసినావు, నా పేరంటం చేసినావు, నాకు తల మీద పీకడ అక్షంతలు వేసినావు నాయనా. ఎనిమిది నెలలు నన్ను దాదినవు, ఎనిమిది నెలల నాడికి నానా నీకు నేను దూరం అయిపోతున్ననే సదన్నా.
ఆ
బాకి తీరిన నాను, రుణం తీరిన నానా, పండుగ వచ్చిన నాడు
బాగు తీరన నానా, రుణము తీరన నానా, పండుగ వచ్చిన నాడు
పర్వ వచ్చిన నాడు అయ్యో కొడుకు వస్తాడని
పర్వం వచ్చిన నాడు కొడుకు వస్తాడని నాతో నానా.
నాతో నానా. ఓ నాయనా సదన్నా, నా కొడుక వినోదు, నాకు ఇద్దరు కొడుకులానిరా, నిన్ను కోటి సంబరపడ్డ కొడుక, నిన్ను కోటి ఆశపడ్డరా, మీరు వచ్చిన నాడు నా కొడుకులు బతకన్నాని నేను ముప్పుడు పసారు ఇంటి ఓ పూట ఓ పూట వండుకొని నా కడుపు చిన్న చేసుకొని నా కన్ను పెద్ద చేసుకొని కొడుకులారా మిమ్మల్ని నేను దాదుకున్నరా నా కొడుక వినోదు, నా కొడుక వినోదు.
నువ్వు చెట్టంత కొడుకు చేయిదారిపోతివిరా, భ్రమగల్లా కొడుకు బండల్లా కలిసిపోతివిరా కొడుకా వినోదు. నీ తమ్ముడికే మాట చెప్పి పోయినవురా, నీ తమ్ముడు రాదు, నీ తోడ పుట్టిండు, నీ కూడా వెలిగిండు, నీ తమ్ముడికే మాట చెప్పలేదురా, నీ తమ్ముడు నీకు వాదికి రాలేదురా. నా తమ్ముడా రాదు, నీకు నాకు తీరిందిరా తమ్ముడు, ఊరి కొడుకు నా తీరిందిరా. ఎక్కడ కాబట్టి ఇద్దరు అని సమరపడ్డరురా. నీ తోడ పుట్టినో నీ అన్నను నీకు వాది పోదన్నరా. అన్న లేడాని నా ఇల్లు మరవకురా, అన్న లేడాని నాతో మరవకురా తమ్ముడా రాదు.
ఆ
నేను చేలల్లా తమ్మి, ఈ జలగల్లా తమ్మి, నేను ఇల్లు కట్టుకున్నరా, నేను చేరు కావాలి తమ్మి, ఇక నేను ఉన్నరా రాదువా.
చేలల్లా తమ్మి చెలుకల్లా తమ్మి ఇల్లు కట్టుకున్నరా చేను కావాలి తమ్మి నేను ఉన్నర రాజు.
నీ బిడ్డను ఎత్తుకోను రానురా, నీ పిల్లల ఎత్తుకోను రానురా. ఊరి తమ్ముడా రాదు, నా బండి కొలిసిపోతుందిరా. నేను ఇంట నేను ఉంటే అన్నా అన్నా వినోదాని నన్ను నోరార వింతివిరా తమ్మి. నీ పిలుపులు నాకు ముత్యాల మూటలైనరా రాదు. ఇక నా బండు కొడిచి పోతుందిరా, నా బాబా కొడిచి పోతుందిరా. నేనున్న నాకు పోలే మన అవ్వ ఉంటుంది, మన నాయన ఉంటాడు, మన అవ్వ పోసవ్వ మన నాయన సదన్న. ఏడు చేడి మన అవ్వని ఏడవని ఎగురా, తూడు చేడి మన అవ్వని తూడని ఎగురా. అవ్వ అన్నాడు పోలేదు, ఊరి వేయండాని ఊరు తొవ్వ చూస్తారా, పల్లె వేయండు మా అన్న పల్లె తొవ్వ చూస్తారా, ఏ బండికి మా అన్న తండాని బండి తొవ్వ నువ్వు చూస్తావా రా రాదు.
ఆ
గుడుగు వారి ఇళ్ళ నా పేరు మారిపోతుందిరా. ఈనాడికి నా బండి మరిచిపోతుంది, ఈనాడికి నా బండ మరిచిపోతుంది. ఓ బాబాయి నేను పోతన్నా, నా చిన్నమ్మలాల నేను పోతన్నా, అక్కలాల నా పండు గడిచిపోతుంది. ఓ అక్క కోమలవ్వ, ఓ అక్క రమవ్వ, నా బాగి తీరింది అక్కలాల, నా బండు గడిచిపోతుంది, నా బాబా గడిచిపోతుంది. మా తమ్ముడు వినోద్ లేడా అని నా ఇల్లు మరవకుంది అక్కలాల. నా బాగి తీరిన అక్క
బాగిరీనాక రుణము తీరినది రాక రాకో ఇంటికి నేనత్తే తమ్ముడచ్చేనాను ఎప్పుడొచ్చినవాను
రుణము తీరినది, నేను రాక రాక అక్కో నీ ఇంటికి నేనత్తే, ఇక తమ్ముడత్తే నాను, ఇక ఎప్పుడొచ్చిన వాను నాకు ఎదురుగా వచ్చి ఇయ్య కాళ్ళకు నీళ్ళిచ్చో, నా కష్ట సుఖాలడుగో, నాకు పైలము కడకచ్చో, నాకు అన్నం పెడితే అక్క నీ చేతి అన్నం అక్కలారా, ఇక బాకి తీరి నాదే.
ఎదురుగా వచ్చి కాళ్ళకు నిల్లిచ్చో కష్ట సుఖాలు అడుగో పళ్ళము గడకచ్చో అన్నం పెడితే అక్క నీ చేతి అన్నము అక్కలాల నాకు బాగిది నాది అక్క కోమాలమ్మ అక్కనే రామమ్మ నేను పోతా ఉన్నా ఉండలేను అక్కో నా పెళ్ళి నాడు తమ్ముని పెళ్ళి అని సంబరపడ్డరు అక్క సంతోషపడ్డరే సంబరము అక్క సరివాగు నిండనా నా రెండు కొడుతుంది నేనున్నానాడోలే బాబు ఉంటాడు అక్క
నీ అక్క కోమాలవ్వా, నీ అక్కనే రామవ్వా, ఇక నేను పోతా ఉన్నా, నేను ఉండలేను అక్క. ఇక నా పెళ్లి నాడు మా తమ్ముడు పెళ్లి అని మీరు సంబరపడ్డరు అక్క, మీరు సంతోషపడ్డరే. ఇక సంబరము అక్క మీకు సరివాగు నిండెనా? ఇక నా బండు పడుతుంది, ఇక నేనున్నా నాటువరే. మా బాబు ఉంటాడు అక్క, మా తమ్ముడు ఉంటాడు అక్క, మా అవ్వ ఉంటది అక్క.
తమ్ముడు ఉంటాడు అక్క అవ్వ ఉంటది అక్క.
ఓరి తమ్ముడా రాదు నేను పోతన్నా, ఓ నాయనా సదన్న నేను పోతన్నా నాని గీ కన్న కొడుకు వినోదు ఆగో తల్లిదండ్రిని విడనాడి, ఆగో తమ్ముణ్ణి విడనాడి, చిన్నవలైన వారిచిన బాబుల విడనాడి, ఈ కాగత్త వలవలకెళ్ళి కానరాని లోకాలకెళ్ళి వేయిండు. గట్ట నువ్వు చచ్చిపోతేనే బామ మీరు సంతోషపడ్డరే.
పడ్డరు అక్క సంతోషపడ్డరే సంబరము అక్క సరివాగు నిండనా నా రెండు కొడుతుంది నేనున్నానాడోలే బాబు ఉంటాడు అక్క తమ్ముడు ఉంటాడు అక్క అవ్వ ఉంటది అక్క.
ఇక సంబరము అక్క మీకు సరివాగు నిండెనా? ఇక నా బండు పడుతుంది, ఇక నేనున్నా నాటువరే. మా బాబు ఉంటాడు అక్క, మా తమ్ముడు ఉంటాడు అక్క, మా అవ్వ ఉంటది అక్క. ఓరి తమ్ముడా రాదు నేను పోతన్నా, ఓ నాయనా సదన్న నేను పోతన్నా నాని గీ కన్న కొడుకు వినోదు ఆగో తల్లిదండ్రిని విడనాడి, ఆగో తమ్ముణ్ణి విడనాడి, చిన్నవలైన వారిచిన బాబుల విడనాడి, ఈ కాగత్త వలవలకెళ్ళి కానరాని లోకాలకెళ్ళి వేయిండు. గట్ట నువ్వు చచ్చిపోతేనే బామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.